Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. తోటి మనిషిని ఆదరిస్తే మానవత్వాన్ని చాటుకున్నాం అంటాం. మరి ఓ కుక్క మరో కుక్కను సాయం చేస్తే కుక్కతత్వం అనాలా? అయితే ఆ సాయాన్ని పేరున్నా లేకున్నా ఆ కుక్క ఉదార స్వభావం గురించి మాత్రం మనం ఇప్పుడు మాట్లాడుకోవాలి. బ్రెజిల్కు చెందిన జర్నలిస్ట్ సులెన్ సొమలోయిఫుల్ ఓ ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇప్పుడు సోషల్ మీడియాలో టాక్ ఆఫ్ the town అయింది ఆ ఫోటో. ఏంటా ఫోటో అంటే మీరు పైన చూస్తున్నారు కదా, అదే ఫోటో. ఏముంది ఆ ఫోటోలో అంటే దాని గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. బ్రెజిల్కు చెందిన సులెన్ సొమలోయిఫుల్ అనే జర్నలిస్ట్ ఆ ఫోటోను తన ఫేస్బుక్ పేజీలో పోస్ట్ చేశారు. ఆమెను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఆ ఫోటో తీశారు. గతేడాది వీరిద్దరూ ఎనిమిది నెలల వయసున్న లానా అనే కుక్క పిల్లను తెచ్చుకున్నారు. బాగా చలిగా ఉండడంతో రెండు వారాల తరువాత దానికోసం ప్రత్యేకంగా దళసరిగా ఉండే బ్లాంకెట్ కొన్నారు. తరువాత రోజు ఉదయం లేచి చూసిన సులెన్ పియాన్సుకి ఊహకు అందని దృశ్యం కనబడింది. బ్లాంకెట్కు ఒక చివర లానా, మరోవైపున వీధి కుక్క పడుకుని ఉండడం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. ఒక దుప్పటిని రెండు మూగజీవులు పంచుకొని చలిని జయించిన తీరును చూసి ఆయన చలించిపోయారు. తన కోసం తెచ్చిన దుప్పటిని సాటి కుక్కలకు పంచిన లానాను అభినందపూర్వకంగా చూశారు. వెంటనే ఆ దృశ్యాన్ని తన కెమెరాలో బంధించారు. కళ్ళ ముందే సాటి మనిషి కష్టాల్లో ఉంటే పట్టించుకోకుండా మన పనుల్లో నిమగ్నమవుతాం. ప్రాణాలు పోతున్నా గుడ్లప్పగించి చూస్తామే తప్పితే ఆపన్న హస్తం అందించం. కానీ మూగజీవులు అలా కాదు. సాటి జంతువుకు కష్టం వస్తే అండగా నిలబడతాయి, మేమున్నామంటూ అండగా నిలుస్తాయి. ఇలాంటి ఘటనకు సంబంధించిన ఈ హార్ట్ టచింగ్ ఫోటో ఇప్పుడు సామాజిక మాధ్యమంలో వైరల్గా మారుతుంది.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.